అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ రేట్లు తగ్గించి సామాన్యుడి పెనుభారం తగ్గించడం జరిగింది. దేశాన్ని ప్రధానమంత్రి ఆర్థికంగా పరుగులు తీస్తుంటే మన రాష్ట్రంలో శ్రీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సూపర్ 6 పేరుతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి పంథాలో నడిపిస్తున్నారు. అంతేకాదు, ఈ జిఎస్టీ వల్ల డైరీ ఉత్పత్తుల్లో ఉత్పత్తి చెందిన ఏట్లకైనా సరే 0% జిఎస్టీ. ఇది వరకు 12%, 18% అయ్యి ఉండి ఇప్పుడు అంతా జీరో. అలాగే మెడికల్స్, మందులకు సంబంధించిన చాలా రకాల్లో 99% GST free, 0%. అంతేకాదు, సామాన్యుడు కారు కొనే కల నెరవేర్చడానికి ఓన్లీ కార్ల మీద 10% జిఎస్టీ వేయడం జరిగింది. ఈ విధంగా దేశాన్ని ఆర్థిక రంగంలో పరిగెడుతుంటే ప్రపంచంలోనే అగ్రగామి దేశమైన అమెరికా మన ఎంతో ఆర్థికంగా బలంగా ఉన్న అమెరికా ఈరోజు చాలా ఆర్థిక రంగంలో అతలాకుతలం అయిపోతుంది. ఈరోజు మన ఆర్థిక అభివృద్ధిని చూసి అమెరికా ఈర్ష అసూయలతో మన మీద ఆర్థిక యుద్ధం ప్రకటించింది. ఎవరైనా కూడా మన ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్నంతసేపు ఆర్థిక రంగాన్ని అభివృద్ధిని ఎవరో అడ్డుకోలేరు. ఒక విధంగా చెప్పాలంటే మొత్తం మీకు కొద్దిగా వివరంగా చెప్పడం కూడా జరుగుతుంది. ఏ విధమైన జిఎస్టీ అంటే సామాన్య ప్రజలకి అందరికీ తెలిసే విధంగా నేను ఈ వీడియోని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. పూర్తిగా వివరంగా చెప్పాలంటే ఏ జిఎస్టీలు తగ్గుతున్నాయో వీటి మీద కొద్దిగా మీకు కొద్దిగా వివరంగా చెప్తున్నా. 99% వస్తువులు మరియు సేవలు పన్ను రహితంగా ఉన్నాయి, లేదా 5% లేదా 18% జిఎస్టీని కలిగి ఉన్నాయి.
కిరాణా మన నిత్యం సామాన్యులైతే అందరూ కూడా వాడే కిరాణాకు సంబంధించిన వాటిలో గతంలో 13% ఉండేది. ఇప్పుడు కొన్ని వస్తువులపై నిల్లు, అంటే మన టూత్ బ్రష్లు అవి వాటి మీద చాలా నిల్లు, కొన్ని వరకు 5% ఉన్నాయి అంతే. అదేవిధంగా రోజు వాడే నిత్యావసరాలు గతంలో 13% ఉంది, ఇప్పుడు ఓన్లీ 5% మాత్రమే. సబ్బులు మొత్తం అన్నీ కూడా. అలాగే మనకి దుస్తులు, పాదరక్షలు వాటి మీద గతంలో 12% ఉండేది, ఇప్పుడు 5%. అంటే ఓన్లీ 7% వరకు మాత్రమే పొదుపు చేయడం జరిగింది. అలాగే మందులు, మెడిసిన్స్ గతంలో 12% ఉండేది, ఇప్పుడు నిల్. కొన్ని వాటిలో మాత్రం ఎందుకంటే చాలా అంటే ఓన్లీ 1% వరకు అవి మాత్రం 5% మాత్రమే ఉన్నాయి. అంటే 7 నుంచి 12% వరకు పొదుపు చేయడం జరిగింది. అదేవిధంగా స్టేషనరీ గతంలో 12% కొన్నాటికి ఉండేది, 9% కొన్నాటికి ఉండేది, ఇప్పుడు నిల్. కొన్నాటికి 5% ఉంది. అంటే 7% వరకు కూడా స్టేషనరీ పొదుపులో ఉన్నది. వీటి ఇంకా చెప్పాలంటే మెయిన్ రైతులకి చాలా అవసరమైనది వెహికల్ ట్రాక్టర్. దాన్ని శుభ్రంగా 1800 సీసీ వరకు దాదాపు 40,000 తగ్గింది. అలాగే చిన్న కార్లు 1500 సీసీ వరకు దాదాపు ఎంత 70,000 వరకు తగ్గింది. అదేవిధంగా సైకిళ్ళు, స్కూటర్స్ 350 సీసీ వరకు దాదాపు 8,000 వరకు తగ్గింది జిఎస్టీ. టెలివిజన్ సేవింగ్స్ దాదాపు ఎంత 2,500 వరకు తగ్గింది. అదేవిధంగా ఎయిర్ కండిషన్స్, ఇప్పుడు ఎయిర్ కండిషన్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటున్నాయి, దాదాపు అది కూడా ఒక 2,800 వరకు తగ్గడం జరిగింది. దీన్ని బట్టి మోడీ గారు ఏ విధంగా ఆలోచిస్తున్నారో ఆలోచించండి ప్రజలారా. ఇవన్నీ సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండి సామాన్య ప్రజలకి ఏదో చెయ్యాలన్న తపనతో ఎన్డీఏ గవర్నమెంట్ పనిచేస్తుంది. రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. వీళ్ళ ముగ్గురు కూడా ఈరోజు జిఎస్టీ విషయంలో ప్రజలందరికీ మంచి వరం ఇవ్వడం జరిగింది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటూ, అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ, జనసేన నాయకులు కానీ ఈ విషయాలు ప్రతి ప్రతి వార్డులోనూ ప్రతి ఇంటింటికి కూడా వెళ్ళి తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.